Welcome to our channel. రేపు ఎంతో విశేషమైనటువంటి maha shivaratri. పొరపాటున కూడా ఇవి తినకూడదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజున maha shivaratri రోజున శివభక్తులు తమ దైవం కోసం ఉపవాసం ఉండి పూజలు చేస్తూ ఉంటారు. ఈ రోజున రకరకాల ఆహారాలు తినేవారు చాలా మంది ఉంటారు. అయితే ఈ శివరాత్రి రోజు పొరపాటున కూడా ఈ మూడు తినకూడదు. ఇది ఎందుకు జరిగింది, దాని గురించి ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. maha shivaratri పవిత్ర పండుగ రేపు జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున మహాదేవుని ఆశీర్వాదం మరియు అతన్ని ప్రసన్నం చేసుకోవటానికి దేశవ్యాప్తంగా అసంఖ్యాకమైన శివభక్తులు ఉపవాసం ఉంటారు. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున ఉపవాసం పాటించడం ద్వారా భక్తుని ప్రతి కోరిక కూడా నెరవేరుతూ ఉంటుంది. ఆ వ్యక్తి జీవితంలో ఆనందం, శ్రేయస్సు కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ యొక్క రోజున ఉపవాసం ఉన్న సమయంలో దా ధాన్యాలు తినటం నిషేధించండి. జ్యోతిష నిపుణులు చెప్పిన దాని ప్రకారం ఉపవాస సమయంలో ఏ ఏ పదార్థాలు తీసుకోవాలి, ఏ ఏ వస్తువులు దూరంగా ఉండాలనే విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున మహాదేవ్ పార్వతీల వివాహం జరిగింది. ఈ రోజున శివునికి పార్వతి పూజించిన తర్వాత ఏదైనా తినాలి. maha shivaratri రోజున ఎలాంటి పదార్థాలు తీసుకోవాలి? maha shivaratri రోజు శివభక్తులు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఈ రోజున మీరు పండ్లను తినవచ్చు. ఈ రోజున అన్ని రకాల పండ్లను తినవచ్చు. మీరు నీటి చెస్ట్నట్ పిండితో చేసిన హల్వా, పూరి లేదా ఉప్పు హల్వా తినవచ్చు. ఈరోజు బత్తాయి అంటే బత్తాయి తినడం చాలా శుభప్రదం భావిస్తారు. ఈ రోజున మీరు టీ, పాలు మరియు పెరుగు తినవచ్చు. ఈ పర్వదినంలో ఉపవాసం ఉండేవారు శనగలు, బంగాళదుంపలు, బత్తాయి పిండితో రాళ్ళ ఉప్పు కలిపి ఉండే వంటకాలు తినవచ్చు. వీటిని తినడం మానుకోవాలి. maha shivaratri రోజున కొన్ని వస్తువులను తినడం మానుకోవాలి. అవేంటంటే ఉపవాసం పాటించేవారు పొరపాటున కూడా గోధుమలు, బియ్యము, పప్పులతో చేసిన ఆహారం తినకూడదు. ఇలా చేయటం వల్ల మీరు దేవునిపై కోపం తెచ్చుకోవచ్చు. ఈ రోజున వెల్లుల్లి, ఉల్లి, మాంసం వంటి తామసిక ఆహారాన్ని తీసుకోవద్దు. ఈరోజు మద్యం సేవించకూడదు. ఈ maha shivaratri రోజు ఉపవాసం పాటించేవారు పొరపాటున కూడా ఎవరిని కూడా దుర్భాషలు ఆడకూడదు. ఈ విధంగా కొన్ని పదార్థాలు తినేవి, తినకూడనివి కూడా ఈ వీడియోలో తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.